రిషబ్ పంత్. భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన నాలుగవ టెస్ట్ మ్యాచ్లో రిషబ్ పంత్ చాలా అద్భుతంగా రాణిస్తూ వచ్చాడు. కానీ అనవసరపు షాట్ కోసం ప్రయత్నించి వికెట్ కోల్పోవడంతో భారత జట్టు ఇన్నింగ్స్కు చాలా పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. ఆ తర్వాత యశస్వి జైస్వాల్ కూడా అవుట్ అయిపోవడంతో ఇక పేకమేడల్లాగా భారత్ ఇన్నింగ్స్ కుప్పకూలింది. అయితే ఆ క్రమంలో అసలు ఆ షాట్ ఆడకూడదు రిషబ్ పంత్, కానీ ఆడటం జరిగింది. దీనిపైన రోహిత్ శర్మ షాకింగ్ కామెంట్స్ చేయడమే కాకుండా సంచలన నిర్ణయం కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. రోహిత్ శర్మ రిషబ్ పంత్ గురించి ఏమన్నాడంటే, ఆ సమయంలో ఆ షాట్ ఆ ఆటగాడు ఆడటం చాలా పెద్ద తప్పు. జట్టుకి ఏం కావాలో, జట్టులో ఉన్న సభ్యుడిగా రిషబ్ పంత్ ఏం చేయాలో రిషబ్ పంత్కి బాగా తెలుసు అని నేను అనుకున్నా, కానీ పొరపాటు పడ్డా. తనకేమీ తెలియదన్న విషయం నాకు ఇప్పుడే అర్థమైంది. బహుశా ఒక మ్యాచ్ కనుక అంటే ఐదవ టెస్ట్ మ్యాచ్లో కనుక తను ఆడలేని పరిస్థితి వస్తే అప్పుడు బహుశా తనకి పరిస్థితులు అర్థమవుతాయి. ఎంత కఠినమైన పరిస్థితుల్లో ఎంత ప్రెషర్ తీసుకుని ఉన్నామో మాకు మాత్రమే తెలుసు. అలాంటి సందర్భంలో కూడా ఒక కొత్త ఆటగాడిలాగా అందరినీ పిలిచి అన్ని విషయాలు చెప్పాలి అంటే మాత్రం ఇక్కడ మనం క్రికెట్ ఆడడానికి వచ్చినట్టు కాదు అంటూ చాలా షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఐదవ టెస్ట్ మ్యాచ్కి తను ఉంటాడా ఉండడా అన్న విషయం పైన కూడా క్లారిటీ ఇవ్వకుండానే ముగించాడు.